వదిలేసి సో అందరి యొక్క సహకారం
బై ఇక్కడ చూడు.
సోదరులకు అందరికి కూడా నమస్కారం. సో ఈరోజు మనకి ముఖ్యమైన విషయం ఏమంటే, గుంతకల్ మండలం నందు రేషన్ కార్డులో మెంబర్గా ఉంటూ డీలర్ దగ్గర పెండింగ్ లిస్ట్లో, అంటే ఈకేవైసీ చేయని వాళ్ళ లిస్టు డీలర్ల దగ్గర కలదు. కావున డీలర్ల దగ్గర పెండింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు వెంటనే డీలర్ దగ్గరికి వెళ్ళి ఈ ఈ పాస్ మిషన్లో ఈకేవైసీ చేయించుకోవాలి. ఆ విధంగా మనకి గుంతకల్ మండలం నందు ఇప్పటి వరకు లక్షా నలభై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు యూనిట్లు, అంటే అంతమంది సభ్యులు అనే వాళ్ళు కలరు. ఇప్పటి వరకు మనం లక్షా ముప్పై మూడు వేల ఆరు వందల రెండు మందికి ఈకేవైసీ చేయించడం జరిగింది. ఇంకా మనకు పెండింగ్ ఉన్నవి తొమ్మిది వేల నాలుగు వందల నలభై మాత్రం పెండింగ్ ఉన్నాయి. కాబట్టి ఈ తొమ్మిది వేల నాలుగు వందల నలభై మంది అనే అనేవారు ఎవరు అనడానికి మనకి మీకు అందుబాటులో ఉన్నటువంటి లేదా దగ్గరలో ఉన్నటువంటి డీలర్ దగ్గరికి వెళ్తే ఆ డీలర్ దగ్గర లిస్ట్లో మీ పేర్లు ఉండొచ్చు. లేదా ఈ పాస్ మిషన్లో మీరు వెళ్ళేటప్పుడు ఒక ఆధార్ కార్డు, బియ్యం కార్డు జెరాక్స్ అయినా తీసుకొని వెళ్ళి ఈ పాస్ మిషన్లో చెక్ చేస్తే అక్కడ ఎరుపు కలర్లో ఉంటే మీరు వెంటనే ఈకేవైసీ చేయించుకోవాలి. అదే పసుపు కలర్ ఉంటే అవసరం లేదు. అంటే ఎవరికి అవసరం లేదు? ఐదు సంవత్సరాల లోపు ఉన్న వారికి లేదా ఎనభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి మాత్రము అవసరం లేదు. కాబట్టి రెడ్ కలర్లో ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా ఈకేవైసీ ఈరోజు చేయించుకోవాలి. లేదా మీది ఆధార్ అప్డేషన్ కూడా అవసరం ఉంటుంది. సో ఆధార్ డీలర్ ఒకవేళ ఆధార్ అప్డేషన్ చేయించుకోవాలి అని చెప్తే వెంటనే మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళి ఆధార్ అప్డేట్ చేయించుకోవ చేయించుకోవాలని అభ్యర్థిస్తున్నాము. మనకి ఇప్పటి వరకు ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ ఏప్రిల్ ముప్పై తేదీ వరకు మాత్రమే గడువు ఉంది. అంటే కేవలం ఇంకా ఐదు రోజులు మాత్రమే ఉంది. కాబట్టి ఈరోజు ఈకేవైసీ డీలర్ దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ చేయించుకోవాలి. లేదు ఆధార్ అప్డేషన్ ఉన్నా కూడా వెంటనే ఈరోజు ఆధార్ సెంటర్కి వెళ్ళి అప్డేషన్ అనేది చేయించుకోవాలని అభ్యర్థిస్తున్నాము. ఇంకా రెండో విషయం వచ్చేసి సబ్సిడీ గ్యాస్ సిలిండర్ సంబంధించి కూడా మామూలుగా కొద్దిమంది లబ్ధిదారులకు కొన్ని రకాల సందేహాలు ఉన్నాయి. అది ప్రభుత్వము అది చే అంటే కొన్ని కారణాల వల్ల రావట్లేదు అనేది నెగిటివ్ ప్రచారం అవుతుంది. సో దీనికి సంబంధించి లబ్ధిదారులకు ఏదైనా సందేహాలు ఉంటే మనం తహసీల్దార్ ఆఫీసులో ఒక కంట్రోల్ రూమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ కంట్రోల్ రూమ్కి సంబంధించిన number double nine double six nine one nine zero seven నైన్కి మీరు ఫోన్ చేస్తే దానికి సంబంధించిన వివరాలు అనేది మీకు తెలియజేస్తారు. కాబట్టి ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. Thank you.